Telangana Times News కి స్వాగతం. హుజూరాబాద్ మండలంలోని రంగాపూర్ కల్వరి టెంపుల్ గారి ఫాస్టర్ నెల్సన్ గారి ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జీడీ అగిరప్ప, జీడీ పద్మ, ఫాస్టర్ స్వప్న చేతుల మీదుగా 30 మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం భారీ కేకును కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా రంగాపూర్ కల్వరి టెంపుల్ ఫాస్టర్ మాట్లాడుతూ, క్రీస్తు జననం ప్రపంచ మానవాళికి ఆధ్యాత్మిక మార్గాన్ని అందించిందని, క్రైస్తవం ఒక మతం కాదని, చక్కని మార్గమని, మనిషి సత్ప్రవర్తనతో జీవించడానికి ప్రతి మనిషి క్రీస్తు జీవించే చరిత్ర ద్వారా ప్రేమ, శాంతి, దయ పెంపొందించుకుని జీవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఫాస్టర్లు సీమోను బాబు, ఏస్తేరు రాణి, శాంసన్, రత్న, సువార్త రాజు, లావణ్య, ఆనందం, ఎలిషమ్మ, రాజు, ప్రవీణ్, సంఘం సభ్యులతో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి విశేషముగా ఇక్కడ స్థానికంగా పరిచర్య జరిగిస్తున్న దాసునికి, దాసురాలకు, వారికి ఇచ్చిన కుమారులకు, ఈ కార్యక్రమానికి సహకారాన్ని, ప్రోత్సాహాన్ని అందించిన ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు, కట్టబడనై ఉన్న దేవాలయమునకును, కూడి వచ్చిన మనందరికీ, సకల పరిశుద్ధులకును, ఇప్పుడును ఎల్లప్పుడును ఆయన రాకడ పర్యంతరం వరకును సదాకాలం తోడై ఉండి తన మహిమ కొరకు మనలందరినీ బలపరిచి వాడుకొనుగాక. ఆమేన్. శుభము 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 నిత్యము. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. శుభము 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 నిత్యము. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు.
క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ఈరోజు హుజురాబాద్ మండలంలోని రంగాపూర్ గ్రామంలో కల్వరి టెంపుల్ చర్చి యందు కోతకాల పండుగ మరియు మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. మరి చాలామంది భక్తి శ్రద్ధలతో చాలామంది క్రైస్తవులు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. ప్రత్యేక వాక్య సందేశం అందించడానికి జమ్మికుంట నుంచి సీమోను బాబు దైవజనులు వచ్చి చక్కని వాక్యాన్ని అందించారు. యేసుక్రీస్తు పుట్టుక ఈ లోకానికి ఒక రక్షణ అని, ప్రపంచానికి ఆయన శాంతిదూత అని వారు ప్రబోధించారు. ఈ డిసెంబర్ మాసంలో క్రైస్తవులందరూ ఎంతో సంతోషంగా డిసెంబర్ 1 నుంచే ప్రతి కుటుంబంలో మంచి సంతోషంతో, ఆనందాలతో, పాటలతో, నాట్యాలతో ఒకరిని ఒకరు ప్రేమిస్తూ పేదవారికి బట్టలు, మరి ఆకలితో ఉన్న వారికి అన్నమును పెట్టి వారి ప్రేమను చూపిస్తారు. మరి డిసెంబర్ మాసంలో క్రైస్తవులను ఇలా అడిగినప్పుడు మా యేసయ్య చెప్పినటువంటి మాట, ఆ యేసయ్య ద్వారా మేము ఈ ప్రేమను నేర్చుకున్నామని, మన కోసం మనం ఆనందంగా బ్రతకడంలో ఉన్న ఆనందం కంటే ఇతరులకు సహాయపడుతూ బతకడంలో ఉన్న ఆనందం గొప్పదని క్రీస్తు చెప్పిన మాట ప్రకారంగా మేమంతా కూడా క్రీస్తు బాటలో నడుస్తూ ఈ రీతిగా మేము ఉంటున్నామని క్రైస్తవులందరికీ బోధించారు. అక్కడ ప్రత్యేక వాక్యంతో పాటు ప్రత్యేకమైన పాటలు, ప్రత్యేకమైన వాక్యం, తర్వాత కేక్ కటింగ్, తర్వాత అదే రీతిగా మంచి ప్రేమ విందుతో పాటు మరి కేకులు, స్వీట్లను కూడా అందరికీ పంపిణీ చేశారు. వారు క్రైస్తవులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవేతరులు.